తెలుగుదేశం పార్టీ అంటే చాలా డిసిప్లిన్ కలిగిన పార్టీ. ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారు అందరూ కూడా క్రమశిక్షణగా ఉండాలని అనుకుంటారు. ఒక ఎమ్మెల్యే తప్పు చేసినా సరే క్రమశిక్షణా సంఘం ముందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడతారు. ఒక ఆదిమూలం కానీ సత్యవేడు ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు కానీ ఆయన రెండుసార్లు వచ్చారు కొలికపూడే క్రమశిక్షణ సంఘం ముందుకి. అక్కడ నియోజకవర్గంలో ఏంటి ప్రాబ్లం ఏంటని తెలుసుకున్నారు. అలాంటిది ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైనా తెలుగుదేశం పార్టీలో అందరూ క్రమశిక్షణతో ఉండాలి అని అనుకుంటారు బాబు గారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న Chandrababu నాయుడు గారి పార్టీని ఈ రోజుకి అలా నడిపించుకుంటూ వచ్చి ఇప్పుడు ఫోర్త్ టైం నాలుగోసారి ఆయన సీఎం అయ్యారంటే ఆయన ఎంత క్రమశిక్షణగా పార్టీని నడుపుతున్నారు. అలాంటి ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీలో క్రమశిక్షణ రాహిత్యంగా నోటి దురుసుతో ఇష్టం వచ్చినట్టు ప్రత్యర్థి అయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డిని విమర్శించి, జగన్మోహన్ రెడ్డి భార్యను విమర్శించే హక్కు ఎవరిచ్చారు? దీన్ని ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు లేదంటే నారా Lokesh గారు, ఈవెన్ Pawan కళ్యాణ్ గారు కూడా యాక్సెప్ట్ చేయరు ఇలాంటి వాటిని. అందుకే ఇమీడియట్గా అతన్ని సస్పెండ్ చేశారు ఐటీడీపీ నుంచి. కానీ ఆ మాటలు మాట్లాడి టీడీపీ పరువు తీశాడు ఆ కార్యకర్త, Chandrababu నాయుడు గారి పరువు కూడా తీశాడు. అందుకే ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. ఓకే, దీని వెనక రాజకీయ కోణం ఉందా, అరెస్ట్ చేసి ఆయన సేఫ్ చేసేశారు అని అనుకోవచ్చు, వైసీపీ నాయకులు చెప్పచ్చు. అరెస్ట్ చేయకుండా బయట ఉంటే ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉండేదో, లోపల పెట్టి అతను సేఫ్ చేశారు అని. కాకపోతే ఒకవేళ ఆ రాజకీయ కుట్రే ఉందని అనుకున్నాం, కానీ అతను అలాంటి నీచపు మాటలు మాట్లాడి పార్టీ పరువు తీసేశాడు కదా. అలాంటి చండాలపు మాటలు మాట్లాడి ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, ఐటీడీపీ కార్యకర్తగా అతను అలా వదిలేస్తే అయిపోయేది. ఐటీడీపీ నుంచి సస్పెండ్ చేశారు అంటే ఆయన ఐటీడీపీ కార్యకర్త అనేది అప్పటి వరకు ఎవరికి తెలియదు, ఎవరో సానుభూతిపరుడు అని అనుకున్నారు అంతే. ఐటీడీపీ కార్యకర్త అని అర్థమైపోయింది కదా, ఐటీడీపీలో సభ్యుడు అని అర్థమైపోయింది కదా ఇప్పుడు సస్పెండ్ చేయడం వల్ల. అంటే ఐటీడీపీ సభ్యుడిగా ఉండి అతను ఏం నేర్చుకున్నాడు క్రమశిక్షణ? మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం వెళ్తా ఉంటే అప్పుడు పరిటాల సునీత గారు కీలక వ్యాఖ్యలు చేశారు. పరిటాల రవీంద్ర హత్య విషయంలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిని మేము తలుచుకుంటే అనంతపురం రాకుండా ఆపగలం, ఆ దమ్ము మాకుంది అన్నారు. కానీ మేము ఆపం, ఎందుకు? Chandrababu గారు మాకు ఆ సంస్కారం నేర్పారు, మేము ఆపం అన్నారు. అంటే మరి ఈ ఈ ఈ కార్యకర్త ఏ సంస్కారం నేర్చుకున్నాడు? ఏ సంస్కారంతో అలాంటి మాటలు మాట్లాడాడు? తర్వాత సారీ చెప్పాడు, కాళ్ళు పట్టుకుంటా అన్నాడు భారతి గారు. ఇవన్నీ తర్వాత ముందు నోటుకొచ్చినట్టు మాట్లాడేశాడే, అది మొత్తం వైరల్ అయిపోయింది, లక్షలాది మంది చూసేశారు వ్యూస్ కోసం. అంటే అది ఎంత దారుణమైన ఆరోపణ, ఎంత అసలు నిజంగా ఇదే వాళ్ళ ఇంట్లో వాళ్ళనే వాళ్ళ మహిళల్ని మాట్లాడితే ఏంటి పరిస్థితి? అలాంటిది ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి అంత పెద్ద వ్యక్తి, మాజీ సీఎం, ఆయన భార్యను పట్టుకుని నోటుకొచ్చినట్టు మాట్లాడడం. ఒక రకంగా ఇలాంటి వాళ్ళు ఉంటే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీలో కాదు ఏ పార్టీలో ఉండడానికి కూడా అర్హులు కాదు. ఏ పార్టీ అయినా ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేశారు, ఓకే, అరెస్ట్ చేయించారు, ఓకే, కానీ సరిపోద్ది అంతటితో.
అతను తప్పు ఒప్పేసుకున్నాడంటే ఇంకా నేరం చేసినట్టు కాదా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. కానీ ఓవరాల్గా ఏంటంటే బాబు గారి పరువు తీశాడు ఈ కార్యకర్త.